మన వెల్జర్ల గ్రామంలో అభివృద్ధి కొరకు ముందుకొచ్చిన నా పేరు పాట్లవత్ దాస్య నాయక్, ఉంగరం గుర్తొచ్చాయి. ఇప్పటికీ నేను మన ఇందిరమ్మ ఇండ్లు కూడా నలభై ఇండ్లు రావడం జరిగింది. ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే సాబు హామీ ఇచ్చారు, వంద ఇండ్లు కూడా కట్టుకోమంటని కూడా. ఏది కూడా సమస్య ఉన్నా పరిష్కారం ఉన్నా మనకు డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ ఏమున్నా కూడా ఇస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటి మనకి ఏ పరిస్థితి ఉన్నా కూడా అందరూ మనకు సహకరిస్తారు. మన ఇక్కడ సార్ ఉంటాడు, ఎమ్మెల్యే సార్ కూడా అండగా ఉంటాడు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది, మొన్న చీరలు కూడా ఇవ్వడం జరిగింది. కరెంటు కూడా ఫ్రీ కరెంటు ఇవ్వడం జరుగుతున్నది. ఇంకోటి మనకు సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతున్నది. అందుకు మనకు అండగా ఉన్నాడు కాబట్టి మనము ముందుకు వెళ్తున్నాము. మనం ఒక పేద కుటుంబం నుంచి ముందుకు వస్తున్నాము. దాని గురించి మనము ఏదైనా గ్రామంలో చిన్న చిన్న విషయాలు కూడా తెలుసుకొని పనులు చేయాలని కూడా ముందుకు దూసుకొని పోతున్నా. వాడ వాడకు గల్లీకి కూడా ఏ సమస్య ఉన్నా కూడా చేయాలని నేను అనుకున్నా. ఇప్పుడు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కొందరికి పెన్షన్లు లేవని, ఇంకోటి పెన్షన్లు లేవన్నారు, రేషన్ కార్డులు లేవన్నారు. అవి కూడా మాట్లాడదామని కూడా జరిగింది. అవి కూడా చేస్తామని కూడా మాట్లాడాము. కొన్ని వాడల కూడా నీళ్ళ సమస్యలు ఉన్నాయి. ఆ నీళ్ళ సమస్య కూడా పరిష్కారం చేస్తాము. మా గెలిచిన పదిహేను రోజులు నెలలనే ఏ పరిష్కారం ఉన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మన ఎమ్మెల్యే సాబ్ కూడా అండగా ఉన్నది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదే ధైర్యంతో నేను ముందుకు వస్తున్నా. దానికి మనకు పబ్లిక్ కూడా మనం సహకరిస్తున్నారు. జనాల్లో మనకు మంచిగానే ఉంది. దాంట్లో మనకు వాళ్ళ ఓటేసి మనం గెలిపించగలరని మనవి. ఉంగరం గుర్తుకే మన ఓటు. ఇప్పుడు ప్రజల్లో మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి. అందుకు ఉంగరం గుర్తుకు అందరికీ వాళ్ళకు శరణార్థి చేస్తున్నా, దండం పెడుతున్నా, వాళ్ళు నన్ను ఓటేసి గెలిపించాలని మనవి.
గ్రామ పంచా పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికలకు సంబంధించి ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. మా గ్రామంలో ఎస్టీ రిజర్వేషన్ వచ్చినందున మన మా గ్రామం సంబంధించినటువంటి తండాల నుంచి మనం దాస్యా నాయక్ అనేటువంటి అతన్ని నిలబెట్టడం జరిగింది ప్రజల యొక్క కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఆ ప్రకారంగా ఆయన ప్రచారం చేస్తూ ఉన్నాడు. వారం రోజుల నుంచి మేమంతా సహకరిస్తూ ఉన్నాం. మా గ్రామంలో గతంలో నేను కూడా ఎంపీటీసీగా పనిచేశాను. పదమూడు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నా భార్య సర్పంచ్గా పనిచేసింది. మరి మా గ్రామంలో చాలా మటుకు సమస్యలు లేకుండా పూర్తి అయినాయి. మా పీరియడ్లో మరి దాదాపు రెండు కోట్ల రూపాయల మరి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతర మరి ఎలక్ట్రిసిటీ సౌకర్యాలు, బల్బులు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ వేయడం జరిగింది. మరి ఇప్పుడు మాత్రం ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఎవ్వరు అవునన్నా కాదన్నా ఊర్లో కనిపిస్తున్నాయి. ప్రతి రోడ్డుకు పోయి చూస్తే అన్నీ కనిపిస్తాయి. ఏడేముందనేది దాచుకున్నది ఏం లేదు. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎమ్మెల్యే గారు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి కొన్ని అక్కడక్కడ మేము లాస్ట్లో తీర్మానం చేసి పెట్టినటువంటి చిన్న చిన్న యొక్క పన్నెండు వార్డులలో ఇరవై తొమ్మిది వరకు మిగిలిండే వాటికి కూడా నేను ఎమ్మెల్యే గారితో లెటర్ రాయించి కలెక్టర్ గారికి ఇస్తే హెచ్ఎండిఏ నుంచి ఒక అంటే యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈ మధ్య కాలంలోనే ఒక నెల క్రితమే అవి పూర్తయిన యాభై లక్షల వరకు కూడా. ఇక చిన్న చిన్న వర్క్స్ కొన్ని డ్రైనేజెస్ మిగిలి ఉన్నాయి. డ్రైనేజెస్ ఎందుకు మిగిలి ఉన్నాయంటే వాటికి డ్రైనేజ్ వాటర్ పోయే సోర్సెస్ లేవు. ఎక్కడ పోయినా పొలాలకు పోవడం, ఇండ్ల మీదకి పోవడం ఉంది. అది కొంచెం సమస్యగా ఉంది. అక్కడక్కడ కొన్ని తండాల్లో ఉన్నాయి, మరి బీసీ కాలనీ అక్కడ కొన్ని ఉన్నాయి. అవి ఎమ్మెల్యే దృష్టి కూడా తెచ్చాం. కాకపోతే అది పెద్ద సమస్యగా ఈ గ్రామ పంచాయతీ సంవత్సరానికి యాభై లక్షల ఇన్కమ్ ఉంది. ఇన్కమ్ అంటే ప్రభుత్వం నుంచి వస్తుంది, ట్యాక్సుల నుంచి వస్తాయి. ఆ యాభై లక్షలతో చేసుకుంటే ఒక రెండు సంవత్సరాలకు సరిపోయే పనులే ఉన్నాయి, ఎక్కువ లేవు. అవతల మంచిగా హాయిగా గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచి ముందుకు తీసుకుపోవచ్చు. అక్కడ ఇబ్బంది అయితే లేదు. ప్రజలు మరి ఆయనకు ఓటేసి గెలిపిస్తే ఆయన నిజాయితీ కనిపిస్తుంది. మరి ఒక బీదవాడు కష్టపడి పనిచేయడానికి ముందుకొచ్చాడు. ఆయన కూడా కుటుంబ బాధ మంది లేదు, పిల్లలు ఇద్దరు ఉంటే బిడ్డలు పెళ్లిళ్ళు చేశాడు. మరి నేను ఖాళీగా ఉన్నాను, ఉన్న చిన్న వ్యవసాయం చేసుకొని మరి గ్రామ సేవ చేస్తానని ముందుకొచ్చాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా అతన్ని ఉత్సాహాన్ని చూసి అతను బీదవాడైనా కూడా మరి చేతనైన సహాయం అందరం కూడా చేద్దామని చెప్పి మరి అతన్ని సెలెక్ట్ చేసి పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే ముందు పెడితే ఆయన కూడా అతనితో మాట్లాడి మరి నీవు పోటీ చేయి, నీ ఎంత నేను ఉంటాను, తప్పకుండా నీకు కావాల్సిన సహకారము నీ ఉన్నతకాలం నేను ఉన్నతకాలం అందిస్తానని చెప్పి మెంబర్లను కూడా చూపించాం. మెంబర్లు కూడా చాలా మంచి వాళ్ళు సెలెక్ట్ చేశారు. అందరూ ఒక టీం వర్క్ చేయండి, తప్పకుండా ఎప్పుడైనా నేను మీ ఊరికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఏదైనా ఇస్తాననే మాట చెప్పాడు. ఆ ప్రకారంగానే ఈరోజు వచ్చి అతని తరఫున మరి నాలుగు మంచి మాటలు చెప్పి ప్రజలను మరి ఆయనకు సంబంధించినటువంటి సమాచారం చెప్పి ఆయనకు ఎప్పుడు ఎల్లవేళ ఏ పనైనా చేసి పెడతా వస్తే కాబట్టి మీరు ఆయనను ఓటేసి గెలిపిస్తే నేను మీ గ్రామానికి ఆయన తీసుకొచ్చిన పనులన్నీ కూడా చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కూడా ఆయన చేస్తాడు, గ్రామ పంచాయతీ తోడ్పడతాడని చెప్పి నమ్మి ఆయన వెంట పనిచేస్తున్నాం. కాబట్టి ఎస్టీ అనే ఒక రిజర్వేషన్ మీద చాలా కాలానికి వచ్చింది అవకాశం కాబట్టి అతను సద్వినియోగం చేసుకోవడానికి ముందుకొచ్చాడు. మేము కూడా అతనికి తోడుగా ఉంటున్నాం. తప్పకుండా ప్రజలంతా అతనికి ఓటు వేసి గెలిపిస్తారని ఆశతో ఉన్నాము. ఆశ కూడా కనిపిస్తుంది కాబట్టి అతని విజయం తప్పక కలుగుతుంది. ఈ గ్రామానికి అతనికి సేవ చేసే భాగ్యం కూడా ఆ దేవుడు ఆయనకి ఇస్తాడని చెప్పి ఆశిస్తూ గ్రామ ప్రజలందరినీ మరి ఇప్పుడు నిలబడ్డ సర్పంచ్ అభ్యర్థి సభ్యుల తరఫున మరి మనవి చేస్తూ గతంలో పనిచేసినటువంటి మరి వారిగా వారికి కావలసిన రీతిలో సరైనటువంటి మెజారిటీతో ఓట్లు ఇచ్చి మరి మంచి వ్యక్తులను ఎన్నుకుంటే గ్రామానికి లాభం జరుగుతుంది. మరి మంచి వ్యక్తిని ఎన్నుకోకపోతే ఈ ఐదేళ్ళు కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.